ఏంది ఊరికనే వస్తుంది అది? ఎందుకని ఊరికనే వస్తున్నాయి బండ్లు?
వాటర్ పోయలేకు తెలుసు కదా, మనం పెట్టిన స్టార్టింగ్ కాబట్టి
చిన్నగా వెయ్యి, ఎందుకు పగలు కొడుతావు?
అయిపోయింది అమ్మాయి. అంతా వాటర్ అది
చిన్నగా ఏదన్నా పెట్టి ఇట్లా అని తీయి. మంచినీళ్ళు తీసుకురా పో, మంచినీళ్ళు కూడా లేవు.
బయట
ఈ బండలు ఉన్నాయి ఈడ, ఆ బండల కాడ ఒక పక్క మూలకు వదిలేస్తే సరిపోతుందిలే. అది ఎవరైనా అడిగితే చెప్తా కానీ నేను.
అదే మరి టైల్స్ పోయినాయా?
అవి ఊరికి లాగితేనే వచ్చేస్తున్నాయి టైల్స్.
నీళ్ళు పోయి బొద బొదలాడి
అందుకే ఇట్టుంది.
తెచ్చుకోదా?
నేను అది కావాల.
నువ్వు ఇలా ఉంచుదాం లేవండి అమ్మా, ఇలా వరకు ఉంచేద్దాం, బాగానే ఉంటదిగా. లేదు
అంతా ఇసుకే కింద.
ఇసుక నాకు నాకు కూడా ఎప్పుడు ఇసుకే ఉంది.
ఎస్కాను ఎక్కడ పోయింది బండ్లు వేసింది కాబట్టి
తీసుకోవాలన్నా చెప్పుకోవాల్సింది. ఇసుక ఇసుక తీసిన తర్వాత చెప్పాల్సింది, రాళ్ళు తీసిన తర్వాత ఇసుక వెళ్దాం.
ఏమని
ఎలా మా అమ్మ ఇసుక తోలిచ్చు ఇసుక తోలిచ్చు ఆయన
ఇసుకలో పడేసింది. పడ్డది. ఇక్కడ పెట్టుకోవాల్సిన ప్లేస్ ఉంటే
దీనికి కూడా దీంట్లో బూడిపోవాలని రాసి ఉన్నది, లేకపోతే పెట్టిన.
ఒకసారి నీళ్ళలో పడిందా ఇదే
ఇదే పడ్డది ఒకరోజు బకెట్లో.
అట్లా గట్టిది
గట్టిది నా సొమ్ము పడిన. అంతెందుకు కొన్న కొని సీల్ తీసి ఫోన్ ఆడ పెట్టినా కింద పడ్డది అది.
అంట.
అదే ఈ ముక్క చెక్క అన్ని చేసేసిన.
రెండు కదా.
అంతనా మార్క్ చేసిన కాడికి డ్రెస్సింగ్ టేబుల్కి ఈ లెవెల్లో డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ లోపల పెట్టేద్దామని ఈ బండ కొంచెం కట్ చేపిస్తున్నా.
చేసేసి ఇది కట్ చేయి. కట్ చేసిన తర్వాత ఇంతవరకు ఇది కట్ చేయి. ఇది తీసేద్దాం పిల్ల, తీసేసి మళ్ళీ ఇక్కడ పెట్టేద్దాం కిందకు కూడా.
అంతే చెయ్యి.
అంతే చేస్తున్నాను.
కింద పక్క కొట్టు బా ఒకసారి. అంతే, ఎప్పుడు పని చేయనోడు పని చేస్తే ఇట్లుంటదంట. ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి, ఇటు తిరిగి.
సో ఇప్పుడు ఆ ఇంట్లో వర్క్ జరుగుతుంది ముందు. సో ఎందుకు అనంటే మేము ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ అవ్వాలి. సో అందుకని వర్క్ జరుగుతుంది అనమాట, వర్క్ చేస్తున్నారు అది. ఎందుకు ఉన్న పలంగా అంటే దానికి ఒక vlog అల్లా చెప్పాలి, అర్థం అవ్వాలి అంటే చాలా మందికి కూడా పర్టికులర్ గా. లేదు షార్ట్ కట్ లో చెప్పినా అర్థమైపోద్ది అంటే ఇంకా నేను మధ్యలో ఎప్పుడొకప్పుడు వాగుతా మర్చిపోయి డెఫినెట్ గా అయితే. సో అసలు మొత్తము అసలు ఎలా చేస్తాము ఏంటి అని ఒక చిన్న వ్లాగ్ షేర్ చేద్దాం అనేసి షేర్ చేస్తున్నా. సో యాక్చువల్గా ఇప్పుడు ఫస్ట్ మెయిన్ ముందు బండలు అవన్నీ పగలగొట్టేశారు కదా, అక్కడ ఉన్న ఇసుక అవన్నీ గుట్టగా అలా చేసేసి, నేను ఇప్పటివరకు చూపించాను కదా బండలు అవి కట్ చేసేవి, అవి నేను ఇక్కడ రూమ్ ఎలా ఉందో అక్కడ రూమ్ కూడా అలానే కావాలని అడుగుతున్నా అది. సో ఇక్కడ నాకు స్పేస్ ఎక్కువ ఉంది. ఇక్కడ ఏంటంటే నాకు ఒక పంచ అనేది కలిసి ఉందన్నమాట. సో అక్కడికైతే మొత్తం అలా స్పేస్ ఉంటే ఎవరైనా వస్తే ఉండడానికైనా కూర్చోడానికైనా కొంచెం ఫ్రీగా కావాలి అని చెప్పేసి నేను దాన్ని ఒక చిన్న గదిలాగా ఏర్పాటు చేపిస్తున్నా. సో చూడాలి అది ఎలా ఉంటది అనేది. సో వీడియో డైరెక్ట్ గా మాట్లాడితేనే బాగుంటది, అలా చెప్తూ అక్కడ చేసేటప్పుడు ఇలా చెప్పాలంటే నాకు కొంచెం కష్టంగా ఉంది. సో అదనమాట. సో చూద్దాం, వీడియో కంటిన్యూషన్ పెడతాను.